Vastujeevanamకి ప్రేక్షకులకందరికీ నమస్కారం. నా పేరు స్వామి వెంకటేష్. ఈరోజు నేను అందించబోతున్నటువంటి అంశము ఒక స్థల పరిశీలన అనేటువంటిది ఏ విధంగా చేయాలి, ఒక స్థలము మనకు అనుకూలిస్తుందా అనుకూలించదా అనే విషయాన్ని మనం ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి, వాస్తుపరంగా మనం ఆ స్థలం మనకు యోగిస్తుందా లేదా అనేటువంటి అంశాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని మీకు పూర్తి వివరంగా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంత వివరంగా ఇంత క్లారిటీగా మీకు ఇంకా ఎవరు కూడా చెప్పి ఉండరు. ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఒక గృహానికి అంటే ఎవరైనా సరే ఒక కొత్తగా గృహం నిర్మించాలి అంటే ముందుగా వారు చేసేటువంటి పని ఒక స్థలం తీసుకోవడం. అలాంటి స్థలాన్ని మీరు తీసుకున్నా సరే లేదా ఇది వరకు ఆ స్థలం ఉన్నా సరే అసలు ఆ స్థలం మీ గృహానికి అనుకూలిస్తుందా లేదా, మీ కుటుంబ అభివృద్ధికి ఆ స్థలం పనికి వస్తుందా లేదా అనేటువంటి అంశాన్ని వాస్తుపరంగా మనం ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాన్ని ఈరోజు మీకు వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది గుడ్డిగా గృహాన్ని మాత్రమే వాస్తుకు కట్టుకుంటే సరిపోతుంది, స్థలం యొక్క ప్రభావము ఏమాత్రం ఆ గృహం మీద ఉండదు అని భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇదికి వందకు వంద శాతం కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే ఆ గృహ వాస్తు అనేటువంటిది ఆ స్థలం యొక్క వాస్తు మీద సగానికి సగం ప్రభావం అనేది ఉంటుంది. ఒక స్థలం అనేది వాస్తుకు అనుకూలంగా ఉంటే వాస్తు పరిశీలన అనేటువంటిది ఆ స్థలాన్ని మనం చూపించి చేసుకున్నట్లయితే అసలు ఆ స్థలం ఆ గృహానికి అనుకూలిస్తుందా లేదా, లేదా ఆ స్థలం వాస్తుకు అనుకూలంగా ఉందా లేదా అని మనము ఒకటికి రెండు తూర్లు పరిశీలన చేయవలసిన అంశము ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక స్థలం అనేది వాస్తుకు అనుకూలంగా మారింది అంటే ఆ గృహంలో అంటే మనం నిర్మించేటువంటి గృహంలో దాదాపు యాభై శాతం వరకు వాస్తు దోషాలు పోయినట్టే లెక్క. ఒక స్థలం అనేది వాస్తుకు అనుకూలంగా లేదు, మీరు అందులో గృహం నిర్మించారు, మీరు వందకు వంద శాతం వాస్తుకు అనుకూలంగా ఆ గృహం మారాలి అంటే ఖచ్చితంగా మారదుగాక మారదు. ఎందుకంటే ఆ స్థలాభావం అనేది ఆ గృహం మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే నేను ఈ మధ్య ఫీల్డ్ విజిట్లకు వెళ్ళినప్పుడు చాలా వరకు స్థలాలు ఈ విధంగా కనబడుతూ ఉన్నాయి. నేను చాలా స్థలాలను రిజెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఏదో నేను వారి సంతృప్తి కోసం మాత్రము ఎట్టి పరిస్థితుల్లో వారి సంతృప్తి కోసం మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ స్థలము బాగోలేకపోయినా సరే, వాస్తుకు అనుకూలంగా లేకపోయినా సరే ఇది మీకు బాగుంటుంది, ఇందులో నేను వాస్తు ప్లానింగ్ ఇస్తానని ఎట్టి పరిస్థితుల్లో చెప్పను కాక చెప్పను. ఎందుకంటే నేను ఇచ్చేది అంతటితోనే వెళ్ళిపోతుంది. తర్వాత అందులో గృహ నిర్మాణం చేపట్టి నివసించే వారికి దానివల్ల కలిగేటువంటి దుష్ప్రభావాలు అనేటువంటివి తీవ్రమైనటువంటి నష్టానికి గురి చేస్తాయి. కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో నేను వారి మెప్పుదలకు మాత్రం అలాంటి పనులు నేను ఎప్పుడూ కూడా చేయను. ఒక స్థలాన్ని నేను పరిశీలించాను అంటే ఖచ్చితంగా ఆ స్థలం దిక్కులకు ఉందా లేదా, లేదా ఎన్ని డిగ్రీలకు తిరిగి ఉంది, లేదా మనకు అది నీచ స్థానాలకు ఏమైనా దారి తీస్తుందా, అంటే నీచ స్థానాల నడకలకు దారి తీస్తుందా, ఉచ్చ స్థానాల నడకలకు దారి తీస్తుందా, ఆ అసలు ఆ డిగ్రీలు ఆ డిగ్రీలకు ఆ స్థలము అనుకూలంగా ఉందా లేదా, అందులో మనం గృహం నిర్మిస్తే సరి అయినటువంటి రిజల్ట్ ఉంటుందా లేదా అని ఒకటికి రెండు సార్లు నేను ఆలోచన చేసి మాత్రమే అది వారికి వర్తిస్తుంది, వారికి ప్రయోజనకరంగా ఉంటుంది అంటే మాత్రమే అందులో నేను ప్లానింగ్ ఇవ్వడం జరుగుతుంది. లేదా నేను వారికి ఖచ్చితంగా నిక్కర్షగా నేను చెప్పడం జరుగుతూ ఉంది, ఈ స్థలాలు మీకు అనుకూలించవు, మీరు వేరేటి చూసుకుంటేనే మంచిది అని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చాలామంది చెప్పరు, స్థలాలు ఎలా ఉన్నా సరే మేము వాస్తు ప్లానింగ్ ఇస్తాము, మీ గృహానికి నేను సరైనటువంటి వాస్తు ప్లానింగ్ ఇవ్వగలను అని చాలామంది చెబుతూ ఉంటారు. అలా చెప్పి మీరు నష్టపోవద్దు, అలా మీరు తెలుసుకొని మీరు నష్టపోవద్దు. ఖచ్చితంగా ఒక స్థలం ఏ విధంగా ఉండాలి, నేను చూసేటువంటి స్థలాలు ఏ విధంగా ఉన్నప్పుడు మనం వాస్తుకు అనుకూలంగా మార్చాలి అన్నా కూడా కొన్ని స్థలాలు మారకుండా ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి పొరపాట్లు జరగకుండా మీరు ఆలోచన చేసుకుంటారని ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. కాబట్టి చూడండి, ఏ విధమైనటువంటి స్థలాలు డిగ్రీలు తిరిగిన తర్వాత, ఎన్ని డిగ్రీలు తిరిగిన తర్వాత మనకు వాస్తుకు అనుకూలంగా మారకుండా వెళ్తున్నాయి, మనం ఎంత దాన్ని చేయాలనుకున్నా చేయలేకపోతున్నాము, ఎలాంటి స్థలాలలో అలాంటి ప్రభావాలు కలుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని ఈరోజు మీకు పూర్తి వివరంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఒక స్థలం అనేటువంటిది ఎప్పుడు కూడా దిక్కులకు ఉన్నప్పుడు మాత్రమే మనకు బ్రహ్మాండంగా యోగిస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. నేను చెప్పేటువంటి విధానము దిక్కులకు అంటే ఈస్ట్ అనేటువంటిది ninety degree, north zero degree. అంటే మీ స్థలానికి మధ్యలో సూర్యుడు ఉదయించినప్పుడు నైంటీ డిగ్రీగా, మీ స్థలానికి మధ్యలో నార్త్ ఉన్నప్పుడు జీరో డిగ్రీగా చెప్పబడుతుంది. దీనిని శుద్ధ ప్రాచి అంటాం, శుద్ధ ప్రాచి అంటాం. చాలా మందికి ప్రాచి అంటేనే తెలియకోకుండా వెళ్తూ ఉంది. ఇలాంటి వారు కూడా వాస్తులో ఉండడం అనేది చాలా చాలా వరకు అంటే మనం ఆలోచన చేయవలసినటువంటి అంశం. ప్రాచి అనేటువంటి అంశాన్నే తెలియదు. ప్రాచి అంటే తూర్పు అని అర్థం. మీరు తెలుసుకోండి ఎవరికైనా తెలియకపోతే, ప్రాచి అంటే తూర్పు అని అర్థం. ఈ తూర్పు ఆగ్నేయ ప్రాచి లేదా ఈశా ప్రాచి అంటే మీ తూర్పు అనేది ఒక పది లేదా ఇరవై డిగ్రీలు ఈశాన్యం వైపు తిరిగితే ఈ తూర్పు అనేది ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. ఈ పక్కకు తిరిగినప్పుడు దక్షిణ ఆగ్నేయము ఇరవై డిగ్రీలు తిరిగితే నాలుగు భాగాలు ఆగ్నేయం చూస్తుంది. దీనిని ఆగ్నేయ ప్రాచి అంటే మీ తూర్పు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి ఆగ్నేయ ప్రాచి అంటాం. అదేవిధంగా మీ తూర్పు ఇరవై డిగ్రీలు ఆగ్నేయం వైపు తిరిగి ఈ విధంగా ఉంటే ఈ ప్రాచి అనేటువంటిది ఉత్తర ఈశాన్యం రెండు భాగాలు కలుపుకొని నాలుగు భాగాలు ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి తూర్పుగా మారి ఇది ఈశాన్యానికి తిరిగినటువంటి అంటే ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ప్రాచి ఈశాన్య ప్రాచి లేదా ఈశా ప్రాచి అంటాం. ఈ విధమైనటువంటి ఆలోచనలు కూడా చాలా మందికి లేకుండా పోతూ ఉన్నాయి. అసలు ప్రాచి అంటే ఏమిటి అని కూడా నన్ను అడుగుతూ ఉన్నారు చాలా మంది.
దీనిని ఈశా ప్రాచి, ఆగ్నేయ ప్రాచి అంటాం. చూడండి, ఇలాంటి స్థలాలు ఒక పది లేదా ఇరవై లేదా దాదాపు ముప్పై డిగ్రీల వరకు తిరిగినా సరే, నలభై ఐదు డిగ్రీలు తిరిగినా సరే కొన్ని స్థలాలు మనకు అనుకూలిస్తూ ఉంటాయి. ఎందుకంటే దానికి తగ్గ నిర్మాణాలు అనేటువంటివి ఆ గృహాన్ని మనం చేపట్టినట్లయితే బ్రహ్మాండంగా యోగిస్తాయి, అందులో ఎలాంటి సమస్యలు రావు. కాకపోతే ఎక్కడ సమస్య వస్తూ ఉందంటే మీకు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇరవై డిగ్రీలు ముప్పై డిగ్రీలు తిరిగిన తర్వాత అంటే ఉచ్చ స్థానాలు పూర్తిగా తిరిగిపోయి ఉండవు కాబట్టి మనము పది లేదా ఇరవై ముప్పై డిగ్రీలు తిరిగిన తర్వాత కూడా ఉచ్చ స్థానాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి మన నడకలు నీచంలోకి పడకుండా జాగ్రత్తగా మనము ఎంపిక చేసుకొని ఉచ్చ స్థానాల వైపు మనం ద్వారాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి గేట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ మీ స్థలం అనేటువంటిది నలభై ఐదు డిగ్రీలు అంటే ఇక్కడ ఉండవలసినటువంటి తూర్పు అనేటువంటిది నలభై, ఇక్కడి నుంచి ఈ మధ్య స్థానం నుంచి ఇక్కడి వరకు నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది. మీరు గమనించండి, టోటల్ ఈ భాగము మీ స్థల విస్తీర్ణము పది లేదా ఇరవై లేదా ముప్పై లేదా నలభై యాభై అడుగులు ఉండని ఇబ్బంది లేదు. ఈ కార్నర్ ఈశాన్యం కార్నర్ నుంచి ఆగ్నేయ కార్నర్ ఇది ఏదైతే ఉంటుందో తొంభై డిగ్రీలు ఉంటుంది. మన కౌంటింగ్ అనేది అడుగులను పట్టించి కాదు, డిగ్రీల ప్రకారమే మన కౌంటింగ్ అనేది ఎప్పటికైనా ఉంటుంది. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు తొంభై డిగ్రీలు, మీ స్థల విస్తీర్ణం ఎంతైనా ఉండని సంబంధం లేదు, తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇటు తొంభై ఇటు తొంభై డిగ్రీల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ మధ్యస్థానం నుంచి ఈశాన్యం వరకు నలభై ఐదు డిగ్రీలు, మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వరకు నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది. ఈ నలభై ఐదు డిగ్రీలు అనేటువంటిది ఏదైతే ఉంటుందో మీ తూర్పు అనేది కార్నర్కు వచ్చినప్పుడు నలభై ఐదు డిగ్రీలు తిరిగినటువంటి స్థలాలు కానీ గృహాలు కానీ ఏవైనా సరే విదిక్కుల్లో ఉన్నటువంటి స్థలాలుగా, విదిక్కులకు తిరిగినటువంటి గృహాలుగా మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండవలసినటువంటి తూర్పు ఇక్కడికి రావడం, అదేవిధంగా ఇక్కడ ఉండవలసినటువంటి దక్షిణము ఏదైతే ఉంటుందో ఇక్కడికి రావడం, ఇక్కడ వెస్ట్ పడమర, ఈ కార్నర్కు నార్త్, ఈ విధంగా తిరిగినప్పుడు ఈ మధ్యలో ఉండవలసినటువంటి తూర్పు నలభై ఐదు డిగ్రీలు ఈ కార్నర్కు ఎప్పుడైతే వస్తుందో అప్పటికి మనకేం జరుగుతుంది, ఈ భాగం మొత్తము కూడా చూడండి నలభై ఐదు డిగ్రీలు తిరిగితే ఇక్కడ మనకు పూర్తి ఈ భాగం నాలుగు భాగాల మధ్యలో ఉన్నటువంటి తూర్పు ఆగ్నేయము దక్షిణ ఆగ్నేయము నాలుగు భాగాలు, మొత్తము నాలుగు భాగాలు మనకు ఆగ్నేయాన్ని చూస్తూ ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉంటుందో ఇది ఆగ్నేయము, ఆగ్నేయం రోడ్డుగా అవుతుంది, తూర్పు రోడ్డు కాదు, ఇది తప్పు. పూర్తిగా నలభై ఐదు డిగ్రీలు తిరిగిన తర్వాత నాలుగు భాగాలు ఆగ్నేయం మధ్యలోకి వచ్చి ఇది పూర్తి ఆగ్నేయం తిరిగినటువంటి స్థలంగా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఇది ఆగ్నేయం రోడ్డుగా మనం పరిగణిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉండవలసినటువంటి దక్షిణం ఇక్కడికి తిరిగినప్పుడు ఇక్కడ మీకు ఒక రోడ్డు వచ్చింది అనుకోండి, దీనిని మనము నైరుతి రోడ్డుగా, ఈ రోడ్డును మనం నైరుతి రోడ్డుగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఎప్పుడు కూడా ఇది దక్షిణం రోడ్డు అవ్వదు. శుద్ధ ప్రాచిలో లేదా ఇరవై డిగ్రీలు పది డిగ్రీలు తిరిగినప్పుడు కూడా మనకు దీనిని దక్షిణం రోడ్డుగానే పరిగణలోకి తీసుకుంటాం. ఎప్పుడైతే నలభై ఐదు డిగ్రీలు తిరిగి మీ కార్నర్కు ఎప్పుడైతే దిక్కు అనేది చేరిందో అప్పుడు ఇది నైరుతి రోడ్డుగా, ఈ వెస్ట్ సైడు మీకు ఒకవేళ ఇక్కడ వెస్ట్ అంటే పడమర ఎక్కడైతే వస్తుందో మనం దీనిని వాయువ్యం రోడ్డుగా, అంటే జనరల్గా విదిక్కులు అనేవి కార్నర్లలో ఉంటాయి. నలభై ఐదు డిగ్రీలు తిరిగిన తర్వాత ఈస్టు, నార్త్, వెస్టు, సౌత్ ఈ విధంగా పూర్తిగా తిరిగిపోయి కార్నర్లకు వచ్చి ఈ మధ్య స్థానాలలో నాలుగు భాగాలు వాయువ్యము చేరి ఉంటుంది కాబట్టి ఇది వాయువ్యం రోడ్డు. ఈ మధ్య స్థానంలో నాలుగు భాగాలు నైరుతి వచ్చింది కాబట్టి ఇది నైరుతి రోడ్డు. ఇటువైపు రోడ్డు ఉంటే దీనిని మనం ఈశాన్యము, ఇది ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి రోడ్డు. నాలుగు భాగాల మధ్యలో ఈశాన్యం ఉంటుంది కాబట్టి ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి రోడ్డుగా మనం పరిగణలోకి తీసుకోవాలి. చూడండి, ఇలా విదిక్కులకు తిరిగిన తర్వాత మనం ఈ గృహాన్ని వాస్తుకు అనుకూలంగా మార్చాలి అంటే ఖచ్చితంగా మీ స్థలానికి ఈశాన్యం రోడ్డు అనేటువంటిది ఉండాలి. విదిక్కులకు తిరిగిన తర్వాత ఈశాన్యం రోడ్డు ఉన్నప్పుడు మాత్రమే దీనిని వాస్తుకు అనుకూలంగా మారుస్తాం తప్ప పూర్తిగా నలభై ఐదు డిగ్రీలకు తిరిగిన తర్వాత మనకు ఆగ్నేయం రోడ్డు ఉందనుకోండి, మనం ఇక్కడ ఇచ్చేటువంటి ప్లానింగ్ ఏదైనా సరే ఇంటి ప్లానింగు జనరల్గా మనము ఇలా తూర్పు అనుకొని తూర్పు ఈశాన్యంలో ఇచ్చాం, లేదా మనం ఈ గృహాన్ని విదిక్కుల్లో ఉంది కాబట్టి ఈశాన్యం నాలుగు భాగాలు నార్త్ వైపు తిరిగిపోయి ఉంటుంది కాబట్టి మధ్యలో ఇక్కడ ఈశాన్యం ఉంటుంది కాబట్టి ఈ మధ్య స్థానాలలో ఎక్కడైనా సరే మనం డోర్ ఇచ్చామనుకోండి, ఇది మనకు ఈశాన్యాన్ని తిరిగి ఉన్నటువంటి ప్రధాన సింహద్వారంగా మారి మనకు ఈ ఇంటికి అనుకూలిస్తుంది. కానీ ఇక్కడ మార్చలేనిది ఏమిటంటే మీకు ఆగ్నేయం రోడ్డు మాత్రమే ఉందనుకోండి, అప్పుడు ఈ నడకలు అనేటువంటివి కాంపౌండ్ వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడ కార్నర్లో గేట్ ఇవ్వవలసిందే. దీనికి రెండో ఆప్షన్ అనేది ఉండదు, ఎందుకంటే రోడ్డు మనకు ఆగ్నేయం మాత్రమే ఉంటుంది. అప్పుడు మనము నడిచేటువంటి ఇంటి నడక ఉచ్చమైనప్పటికీ ఇందులోంచి నడిచేటువంటి నడకలు అన్నీ కూడా మనకు ఆగ్నేయపు నడకలే అవుతాయి. ఇందులో మనం మార్చలేం గాక మార్చలేము. ఉచ్చ స్థానాల నడకలు మనం ఇంటికి ఎట్లాగైనా ఇవ్వవచ్చు, అందులో ఎలాంటి సమస్య ఉండదు. ఎప్పుడైతే మీ ఇంటికి మనం ఉచ్చస్థానపు నడక ఇచ్చి మీ గేటుకు నీచ స్థానం నడక ఇచ్చినట్లయితే మనకు అవకాశమే లేకుండా ఆగ్నేయం నడకలు పడతాయి. ఇది తీవ్రమైనటువంటి ఆగ్నేయ దోషాలు లేదా తీవ్రంగా ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు. ఈ గృహం నిర్మించి నివాసం ఉన్నప్పుడు ఎప్పుడైతే మీరు మొదలు పెడతారో ఖచ్చితంగా ఒకటి రెండు సంవత్సరాలకే ఇలాంటి సమస్యలన్నీ మీ కుటుంబాన్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ విషయం నాకు బాగా తెలుసు కాబట్టే నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఇబ్బంది పడతారు, ఇందులో గృహ నిర్మాణం చేపట్టకండి అని నేను చెబుతూ ఉంటాను. ఈ విధంగా రోడ్లు వచ్చినప్పుడు ఇది చాలా మందికి తెలియక వాస్తు పండితులు ఇందులో నిర్మాణం చేస్తూ అంటే వారికి ఒక డిగ్రీల మీద సరి అయినటువంటి అవగాహనే లేకపోతే ఏ విధంగా వారు చూస్తారో చెప్పండి. ఒక వాస్తు పండితుడు అనేటువంటి వ్యక్తి మనం దిక్కులు అనేటువంటి ఎప్పుడు కూడా గుడ్డిగా నిర్ణయం చేయవద్దు, ఒక కంపాస్ అనుగుణంగా నిర్ణయం చేయాలి అని చెప్పేటువంటి విధానమే. అందుకే ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కంపాస్ చూడండి, డిగ్రీలు చూడండి అని నేను చెబుతూ ఉంటాను. ఇది ఆగ్నేయం నడకగా మారితే వారికి తీవ్రమైనటువంటి నష్టాలే తప్ప మంచి ప్రయోజనాలు అంటూ కలగవు గాక కలగవు. ఎప్పుడైతే వారికి ఈశాన్యపు రోడ్డు ఉంది అప్పుడు ఎక్సలెంట్గా మనం ఈ ఇంటికి ప్లానింగ్ ఇవ్వవచ్చు. ఇది విదిక్కులకు తిరిగి ఉన్నటువంటి స్థలమైనా సరే ప్లానింగ్ అనేది బ్రహ్మాండంగా ఇవ్వవచ్చు. మంచి ఆరోగ్యకరంగా మంచి ఆర్థిక పుష్టి కలిగించేటువంటి గృహాలు ఇందులో మనం నిర్మాణం చేయవచ్చు, ఎలాంటి దోషము లేదు. అప్పుడు మనం డిగ్రీలకు అనువుగా మనం చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి గృహం ఏదైతే ఉంటుందో ఈశాన్యపు ద్వారాలు ఈ భాగంలో మనం ఎక్కడైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ హాల్ ఉంది, ఈశాన్యం కార్నరు లేదా మధ్యస్థానము, ఈ రూముకు మధ్యస్థానము మనం ద్వారం ఇస్తాం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ నడకలు ఇక్కడ మనం ఈశాన్యం కార్నర్ ఏదైతే వస్తుందో తూర్పు అనుకున్న అంటే ఉత్తరము అనుకున్నటువంటిది ఈ ఉత్తర ఈశాన్యపు కార్నర్కు మనం గేటు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు ద్వారానికి ద్వారం ఎదురుగా కూడా మనం ఇవ్వవచ్చు, ఎలాంటి సమస్య ఉండదు. నాలుగు భాగాలు ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ఫ్లాట్ ఏదైతే ఉంటుందో ఈ మధ్య స్థానంలో ఎక్కడైనా సరే మనము ద్వారాలు గేట్లు అనేటువంటివి ఇవ్వవచ్చు. ద్వారానికి ద్వారం ఎదురుగా ఇవ్వవచ్చు. ఈ కార్నర్ కు కూడా మనము పెద్ద గేట్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్ ఏరియాగా వినియోగించుకోవచ్చు, ఎలాంటి సంబంధము ఉండదు. బ్రహ్మాండమైనటువంటి ప్లానింగ్ ఇందులో వస్తుంది. మీకు ఒకవేళ నలభై ఐదు డిగ్రీలు తిరిగి ఉంది, మీకు నైరుతి రోడ్డు ఉంది, మీరు ద్వారం అనేది నైరుతి ఇక్కడ పడమర అనుకొని ఇక్కడ పెట్టలేము, లేదా మనం తూర్పు అనుకొని ఇక్కడ పెట్టలేము. ఎందుకంటే పూర్తిగా తిరిగిపోయి ఉన్నప్పుడు ఇక్కడ పెడితే ఇది ఆగ్నేయం ద్వారంగా మారుతుంది, ఇక్కడ పెడితే ఇది నైరుతి ద్వారంగా మారుతుంది. నలభై ఐదు డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగితే మీకు ఖచ్చితంగా ఉత్తరంలో మాత్రమే మనం ద్వారం ఇవ్వవలసి ఉంటుంది. ఇంకొక ఆప్షన్ ఆప్షన్ అనేది ఉండదు కాక ఉండదు. అదేవిధంగా ఇదే నలభై ఐదు డిగ్రీలు అంటే ఈ రెండు రోడ్లు చూడండి, నైరుతి రోడ్డుకు మనం ఎట్టి పరిస్థితుల్లో ద్వారం ఇవ్వలేము, ఇది కూడా మనకు తప్పే అవుతుంది. అదేవిధంగా వాయువ్యము, మీరు ఏదైతే వెస్ట్ అనుకొని ఉంటారో పడమర వైపు ఎలాంటి ద్వారాలు ఇవ్వలేము. పడమర రోడ్డు అనుకొని వాయువ్యం రోడ్డు ఒక్కటే ఉంటే, నైరుతి రోడ్డు ఒక్కటే ఉంటే ఇక్కడ కూడా మనం ద్వారం అనేది ఇవ్వలేము, ఇక్కడ గేట్ అనేది ఏర్పాటు చేయలేము. ఇది తీవ్రంగా నష్టపరుస్తుంది. ఎందుకంటే ఒక ఇంటికి వాయువ్య నడకలు పడ్డాయి అంటే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఆ ఇంట్లో అశాంతి అనేది తాండవం చేస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య నిత్యం ఘర్షణలు కో ఘర్షణలు కానీ లేదా కోర్టు తగాదాలు కానీ తీవ్రమైనటువంటి నష్టాలకే గురి చేస్తాయి. వాయువ్యం అంటేనే మనశ్శాంతిని ఆ ఇంట్లో కరువు చేస్తుంది అని నేను చెబుతూ ఉంటాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక ఇంటికి వాయువ్య నడకలు కానీ, ఒక ఇంటికి నైరుతి నడకలు కానీ, ఒక ఇంటికి ఆగ్నేయ నడకలు కానీ ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టాలే. విదిక్కులకు తిరిగిన తర్వాత ఈశాన్యం రోడ్డు మాత్రమే ఉండాలి, అప్పుడే ఆ ఇంటికి లాభదాయకంగా మారుతుంది అని నేను చెబుతూ ఉంటాను. అంతేకాకుండా ఈశాన్యం అనేది ఇటువైపే కాదు, మనకు ఇది ఆగ్నేయం తిరిగిన తర్వాత ఇక్కడ వచ్చింది. అదే మీ తూర్పు అనేటువంటిది ఈశాన్యానికి నలభై ఐదు డిగ్రీలు తిరిగితే ఇక్కడ రావాల్సినటువంటి తూర్పు ఏ విధంగా మారుతుంది? మీ నార్త్ ఇక్కడ వస్తుంది, మీ తూర్పు ఇక్కడ వస్తుంది. అప్పుడేం జరుగుతుంది? నార్త్ ఈస్ట్ మధ్యలో ఉన్నటువంటి భాగం మొత్తం కూడా ఇది ఈశాన్యము అవుతుంది. నలభై ఐదు డిగ్రీలు ఈశాన్యానికి తిరిగితే ఇది ఈశాన్యము అవుతుంది. అప్పుడు ఈ ఇంటికి కూడా యోగిస్తుంది. మీకు ఇటువైపు రోడ్డు ఉందనుకోండి, ఇది ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ఫ్లాట్ అయితే మనం ఇందులో ప్లానింగ్ ఇచ్చేటువంటి విధానం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈశాన్యము ఈ కార్నర్ ఇచ్చినట్లయితే ఇది బ్రహ్మాండంగా ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి గేటుగా మారుతుంది. మన నడకలు అంటే మనం అప్పుడు ఇంటికి ఇవ్వవలసినటువంటి ద్వారాలు ఇక్కడ ఉండవు, తూర్పు వైపు మాత్రమే, తూర్పు కార్నర్ కానీ తూర్పు ఈ హాల్ ఏదైతే ఉంటుందో మధ్యస్థానానికి కానీ మనం ద్వారం ఇస్తాము. ఇక్కడ గేటు కూడా ఈ కార్నర్ ఒకటి, ఈ ద్వారానికి ఎదురుగా మరొక గేటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఈ ద్వారము ఈశాన్యాన్ని నాలుగు భాగాలు ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ద్వారంగా మారి మిమ్మల్ని అభివృద్ధి బాట పట్టిస్తుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మా ఇల్లు విదిక్కులకు తిరిగి ఉంది అయినా కూడా మాకు ఎలాంటి సమస్యలు లేవు అనుకుంటే వారి ఇల్లు మీరు చూడండి, గృహం అనేటువంటిది ఈశాన్యం రోడ్డు ఉంటుంది, ఈశాన్యపు ద్వారాలు మాత్రమే వారికి ఉంటాయి. ఇది ఖచ్చితంగా మనం పాటించవలసినటువంటి నియమము. అప్పుడు మాత్రమే మనము వాస్తుకు అనుకూలంగా ఈ గృహం మారుతుంది, వాస్తుకు అనుకూలంగా మీ జీవితం కూడా మారుతుంది. అందుకే నేను పెట్టినటువంటి నా ఛానల్ పేరు కూడా vastu jeevanam అని పెట్టడానికి ప్రధాన కారణం ఇదే. ఒక గృహాన్ని వాస్తుకు అనుకూలంగా మీరు నిర్మించి అందులో జీవనం కొనసాగించండి, మీ అభివృద్ధి మీ కళ్ళ ముందే ఉంటుంది అని నేను చెబుతూ ఉంటాను. వాస్తుకు అనుకూలంగా మీ జీవనం ఉన్నట్లయితే మీరే కాదు, మీ పిల్లల అభివృద్ధి కూడా మీ కళ్ళ ముందు ఉంటుంది. మీ గృహాన్ని వాస్తుకు అనుకూలంగా మార్చండి, జీవనం సాగించండి, బ్రహ్మాండంగా మీ రాణింపు ఉంటుంది అని నేను పదే పదే చెబుతూ ఉంటాను. కాబట్టి ఈ విధంగా మనం విధిక్కులకు తిరిగిన తర్వాత కూడా ఇచ్చేటువంటి ప్లానింగులు అనేవి కరెక్ట్గా ఉండాలే తప్ప వారి సంతృప్తి కోసము లేదా మనం వెళ్ళాము కాబట్టి ఏదో ఒకటి చెప్పాలనో ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దు కాక చెప్పవద్దు. వారు నష్టపోతే ఆ బాధలు మనకే తగులుతాయి కాబట్టి వారిని నష్టానికి గురి చేయవద్దు. వారికి సరి అయినటువంటి రిజల్ట్ లేకపోతే ఆ స్థలం మీకు అనుకూలించదు అని ఒకటికి రెండు తూర్లు మనం చెప్పాలే తప్ప వారిని ఏదో మనము మభ్యపెట్టాలనో లేదా వారిని ఏదో సంతృప్తి చెందాలనో ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దు. అలాంటి సమస్యలు అలాంటి ఇబ్బందులు వారిని గురి చేయవద్దు అని నేను చెప్తూ ఉంటాను. ఎవరైనా సరే వారు ఎంత గొప్ప వాస్తు పండితులు అని చెప్పుకున్న వారైనా సరే ఈ విధంగా నిర్మాణాలు ఇచ్చి వారిని నష్టపరచొద్దు అని పదే పదే నేను వారికి కోరుకుంటూ ఉంటాను. కాబట్టి చాలామంది చేసేటువంటి తప్పులు ఈ విధంగా ఉంటున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే నలభై ఐదు డిగ్రీలు తిరిగి ఉంది అంటే మీ గృహము అనేటువంటిది మీ రోడ్డు ఈశాన్యం రోడ్డు అయి మాత్రమే ఉండాలి. నైరుతి కానీ వాయువ్యం కానీ ఆగ్నేయం కానీ నడకలు పడ్డాయా మీరు తీవ్రంగా నష్టపోతారు, మీరు తీవ్రంగా సమస్యల పాలవుతారు. పదే పదే నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. శాస్త్ర ప్రకారము మనం నష్టపోతున్నాము. నేను వెళ్ళి చూసేటువంటి గృహాలు ఈ విధంగా నష్టపోయాయి. స్థలాలు కాబట్టి కొత్తగా గృహాలు నిర్మాణం చేసుకుంటున్నారు కాబట్టి నేను స్థల పరిశీలనకు వెళుతున్నాను కాబట్టి నేను వారికి ముందు జాగ్రత్తగా చెప్పి ఇబ్బందులు పాలు కావద్దు అని చెప్పడానికి ప్రధే ప్రధాన కారణం ఇదే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఎవరికైనా సరే మీ స్థల పరిశీలనకు కానీ మీ గృహ పరిశీలనకు కానీ వాస్తు విజిటింగ్ అవసరమైతే ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించండి. నేను వీలు చూసుకొని మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్, vastujeevanam. నమస్కారం.